హైదరాబాద్ బషీరాబాగ్ సిసిఎస్ కార్యాలయం ముందు హైదరాబాద్ సీపీ సజ్జనర్ చిత్రపటానికి ధన్వంతరి ఫౌండేషన్ బాధితులు పాలాభిషేకం చేశారు. అధిక లాభాలు ఆశ చూపి తమ వద్ద నుంచి ధన్వంతరి ఫౌండేషన్ వ్యవస్థాపకులు కమలాకర శర్మ 500 కోట్ల వరకు వసూలు చేశారని బాధితులు ఆరోపించారు. సిసిఎస్ పోలీసుల దర్యాప్తుతో ధన్వంతరి ఆస్తులను విక్రయించి బాధితులకు న్యాయం చేయాలని హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను బాధితులు స్వాగతించారు. తమకు న్యాయం చేసిన సిసిఎస్ పోలీసులు హైదరాబాద్ సీపీ సజ్జనార్కి ధన్యవాదాలు తెలిపారు.
ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ అనే ఒక మోసపు సంస్థని ఈరోజు హైకోర్టులో ఎండగడుతూ సిసిఎస్ పోలీసులు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. అనేకమైన డాక్యుమెంట్లని కోర్టులో ప్రొడ్యూస్ చేసి ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ అనే ఒక ట్రస్టుని వ్యాపారంగా మార్చేసిన పందంగి కమలాకర్ శర్మ అండ్ పందంగి జయశ్రీ అండ్ 5 మంది లేడీ డైరెక్టర్లని అంతు చూసి ఈరోజు వాళ్ళందరికీ కనువిప్పగలిగేలా మొత్తం ఆస్తుల్ని ఏది వేలం వేసి బాధితులందరికీ 4000 మంది పైగా బాధితులు ఉన్నారు. వాళ్ళందరినీ అడుగడుగున మోసం చేసి ఇవాళ మొత్తం దాదాపుగా 1500 కోట్ల రూపాయలు మోసం చేశారు. కానీ ఆడిట్ రిపోర్ట్ల ప్రకారము అట్లనే సిసిఎస్ అధికారులు కూడా చాలా బాగా వర్క్ చేసి, హార్డ్ వర్క్ చేసి ఇవాళ డీసీపీ శ్వేతారెడ్డి మేడం కావచ్చు, ఏసీపీ ఆదినారాయణ గారు కావచ్చు, వీళ్ళు మాకు చాలా సహకారం అందించి 4000 మంది బాధితులని దృష్టిలో పెట్టుకొని ఇవాళ హైకోర్టులో మొత్తం ఆస్తులన్నీ కూడా వేలం వేసి బాధితులందరికీ సమానంగా పంచమని త్రిసభ్య కమిటీని ఆమోదింపజేశారు. ఇది సిసిఎస్ చరిత్రలో ఇది మొట్టమొదటి సంకేతం అన్నమాట. ఇంతవరకు సిసిఎస్ చరిత్రలో ఎప్పుడు కూడా ఇట్లాంటి ఇంత పెద్ద కేసుని అతి తక్కువ సమయంలో 1.5 ఇయర్లో చేసిన సందర్భం లేదు. సిసిఎస్లో దాదాపు 19 కేసుల పైన ఉండగా ఈ కేసులో మాత్రం ఏసీపీ ఆదినారాయణ గారు గవర్నమెంట్కు రాయడము, జీవోలు తెప్పియడము, పత్రాలన్నీ సేకరణ చేయడము, ఇన్వెస్టిగేషన్లో భాగంగా ప్రతి ఒక్క ఇన్వెస్టర్తో కూడా ఒక డిక్లరేషన్ తీసుకోవడము, స్టేట్మెంట్లు తీసుకోవడము, వాళ్ళ బాధలను పిలిచి మాట్లాడియడము, ఇవాళ ఇన్ని రకాలైన సపోర్ట్ చేసి బాధితుల తరపున నిష్పక్షపాతంగా చాలా పారదర్శకంగా సిసిఎస్ అధికారులు చేశారు. కాబట్టి వాళ్ళకి ఈరోజు మేమందరం కూడా అందరి తరపున గిరిప్రసాద్ శర్మ నేను కన్వీనర్గా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లనే భవిష్యత్తులో కూడా దయచేసి ఇట్లాంటి బాధితులు ఇంకా మోసపోకుండా ఏదైతే కోర్టుల్లో ఉంటాయో కేసులు దయచేసి వెంట వెంటనే ఇవన్నీ పరిష్కరిస్తే సిసిఎస్కి ఇంకా గొప్ప పేరు వస్తుంది. అట్లనే సిసిఎస్కు పవర్స్ కూడా పెంచాలని ఈ సందర్భంలో అందరినీ కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.